ఏమక్కర్లమ్మా, మంచిగా ఉంది.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
ఏదది?
ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయినాథ భాగవతంలో ఈరోజు నిన్నటి రోజున బాబావారు తాత్యాన్ని కాపాడారు.
మంచిగా ఉంది.
బాబా
అదే రోజు 50 నిమిషాలు పనిచేసుకుంటాను,
తాత్యా వెంటనే సాయినాథుని దగ్గరికి వెళ్దాము అని చెప్పననేసి అంటాడు.
పెరిగిందా సరే.
శ్యామను రామచంద్ర పాటిలు బాబా చేసిన ఈ మహాద్భుత లీలకి చాలా సంతోషిస్తారు.
ఇప్పుడే తిన్నాను. ఏమనంటే మళ్ళీ
బాబాకి
ఏమున్నదిలే కానీ, ఏమున్నదిలే కానీ
కృతజ్ఞతలు చెప్తారు. ఈరోజు నీవు కాస్త స్వస్థత పడు తాత్యా, రేపు వద్దుగానిలే బూటీవాడాకు అన్నాడు శ్యామ.
ఏమున్నది అంతే.
వద్దొద్దు, ఇప్పుడే తయారై వస్తాను. ముందుగా స్నానం చేసి కాస్తంత ఏదైనా తిని మరీ వస్తాను అన్నాడు తాత్యా సంబరంగా.
తీవ్రత.
అలాగే మేము భోజనాలు చేసి వస్తాము.
సరే అమ్మా.
ముగ్గురం కలిసి మసీదుకు వెళదాం. సాయిబాబా మమ్మల్ని మరికొందరిని భోజనాలు చేసి రమ్మని పంపారు. మసీదులో ఆయన వద్ద మహల్సాపతి, లక్ష్మీబాయి షిండే మరికొందరు ఉన్నారు అంటూ శ్యామ, రామచంద్ర పాటిల్ వెళ్ళిపోయారు. అసలు జబ్బంటూ ఎరుగని వాడిలా తాత్యా ఆరోగ్యంగా, ఆనందంగా, ఉత్సాహంగా ఉన్నాడు. తయారైపోయాడు. త్వరగా భోజనాలు చేసిరండి అని పంపేశారు మిగతా వారినందరినీ బాబా. మహల్సాపతి మసీదు మెట్ల మీద కూర్చుని ఉన్నాడు. లక్ష్మీబాయి షిండే బాబా పాదాలకు కాస్త దూరంగా కూర్చుని ఉన్నది. లక్ష్మీబాయి ఆర్ద్రత, ప్రేమ, పుత్రికా వాత్సల్యం ముప్పిరిగొనగా పిలిచారు బాబా. ఏమిటి బాబా అన్నది లక్ష్మీబాయి షిండే భక్తిగా. ఇవిగో నా ప్రసాదంగా నీకు ఇస్తున్నాను, నీ వద్ద భద్రపరచుకో అన్నారు బాబా జేబులో నుండి 9 రూపాయల నాణేలు ఆమె చేతిలో ఒకటొకటిగా జారవిడుస్తూ. అమ్మా లక్ష్మి, ఇవి నవవిధ భక్తికి తార్కాణాలని మాత్రమే భావించుకు. ఏకనాథ భాగవతంలో, ఉద్ధవ గీతలో శ్రీకృష్ణ పరమాత్మ ఉద్ధవుని శిష్యులలోని నవవిధ శిష్యుల సేవాతత్పరత గురించి మహాద్భుతంగా చెప్పారు తల్లి. సద్గురువు సత్శిష్యులు ఎలా నవవిధాలుగా సేవించవచ్చో వాకృచ్చాడు పరమాత్మ. తనువుతో చేసే సేవ, ఉచ్చ నీచాలు భావించకుండా చేసే సేవ, రాధాకృష్ణ ఆయినిలా కొట్టినా తిట్టినా గురుప్రసాదంగా భావించి చేసే సేవ, గురు పదాలు మనస్సునందు నిలుపుకొని ఎంత దూరంగా గురువుకు ఉన్నా గురువునే ధ్యానిస్తూ గురు పదాలను ఆచరించే సేవ, గురుచరిత్ర వ్రాసే సేవ, గురువు యొక్క మిగతా భక్తుల అవసరాలు తీర్చే సేవ, గురుబోధను నిత్య జీవితంలో ఆచరించే సేవ, గురువులోనే దైవాన్ని, సర్వతీర్థాలను, క్షేత్రాలను దర్శించే సేవ, గురు సామీప్య సాలోక్య సారూప్య సాయుజ్య భక్తితో గురు రూపిణిగా మారిపోయే సేవ.
లక్ష్మి, సర్వం గురు పాదాల వద్ద శరణాగతిగా సమర్పించే ఆత్మార్పణ సేవ. ఇవన్నీ మహోన్నత సేవలే. నవవిధ భక్తి మార్గాలలానే గురువుకు సేవ చేయటంలోనూ నవ విధానాలున్నాయి. నవనాథుల సాంప్రదాయము అదే. నేను నీ సేవకు మెచ్చి ఇస్తున్న నా చివరి ప్రసాదం ఈ నాణాలు. నీకు డబ్బుకు కొదవలేదు. అయినా ఈ నాణాలు ఎందుకిస్తున్నానో తెలుసా? గురుభక్తి, గురుసేవ అనే మహాధనానికి ఇవి చిహ్నాలు. నీ సంపదలెన్నైనా వీటికి సాటిరావు, వీటి విలువ చేయవు. ఇవే నవనిధులు, ఇవే నవావరణలు, ఇవే నవలోకాలు, ఇవే నవచక్రాలు, ఇవే నవకోటి స్వర్గాలు, నవకోటి మంత్రాలు, నవకోటి బోధలు అంటూ నాణాలు ఒక్కొక్కటిగా జారవిడుస్తూ మొదట 5, తర్వాత 4 రూపాయలు ఇచ్చారు. అమ్మా, గ్రహించు, మననం చేసుకో, శ్రవణం మననం నిధిధ్యాసలు చేసుకో. లక్ష్మీబాయి దీర్ఘాయుష్మాన్ భవ. ఆయాసంతో ఆగారు బాబా. లక్ష్మీబాయి ఆ నాణాలు భద్రంగా తన పమిట కొంగులో కట్టుకుంది. బాబా, ఎందుకిలా చెబుతున్నారు అంది ఆవేదనగా. నా పని కర్తవ్యం పూర్తయిందమ్మా అన్నారు బాబా కాస్త ఆయాసంగా. వెంటనే మహల్సాపతి వైపు చూస్తూ అన్నారిలా, భగత్, నేను వెళ్ళిపోయాక సరిగ్గా 4 సంవత్సరాలలో ఏకాదశి సోమవారం, ఖండోబాకు ప్రీతిపాత్రమైన సోమవారం, నీవు అనాయాస మరణంతో నా వద్దకు వస్తావులే. నానావళి, నీవు 10-13 రోజుల్లోనే రాగలవు. దీక్షిత్కు అనాయాస మరణమిస్తాను. కాపర్దే అందరికీ గొణుగుతున్నారు బాబా. బాబా, ఏం మాట్లాడుతున్నారు మీరు అంది లక్ష్మీబాయి. మహల్సాపతి దగ్గరగా వచ్చాడు. భగత్, తాత్యా జబ్బు తగ్గిపోయింది. దాన్ని నేను దూరంగా తరిమివేశాను. వాడు కాసేపటిలో వస్తాడిక్కడికి. భగత్, నేను మరణిస్తే ఏడుస్తూ కూర్చోక నా శరీరాన్ని బూటీవాడాకు చేర్చండి. ఇక మసీదుతో రుణం తీరిపోయింది. మాధవరావు ఫస్లే మొన్న పొరపాటుగా నా గురురూప ఇటుక పగలగొట్టాడు చూడు, అప్పుడే నేను రెండుగా మారిపోయాను. ఒకటి భౌతికం, రెండవది పాంచభౌతికం. బాబా, మీరేం చెబుతున్నారు? బూటీవాడ ప్రారంభోత్సవం? మహల్సాపతి ఆదుర్దాగా అడిగాడు. అదే అదే దివ్యంగా జరగబోతుంది. నాకు 60 సంవత్సరాలు ఆశ్రయం ఇచ్చిన నా తల్లి ద్వారకామాయిలోనే నా చివరి శ్వాస విడుస్తాను. నా శరీరాన్ని బూటీవాడాకు చేర్చండి. నా ఆరతులు అన్నీ అన్నీ అక్కడే. అల్లా మాలిక్ హై, హరే రామ్, హాయ్ అల్లా, హాయ్ రామ్.
సాయిబాబా శరీరం ప్రక్కకు వాలిపోయింది, ఒరిగిపోయింది. బాబా! మహల్సాపతి గుండె చెదిరిపోయి కేక పెట్టాడు. ఆ అన్నారు బాబా. బాబా బ్రతికే ఉన్నారా? మహల్సా శోకిస్తూ అన్నాడు. నీ గుడి గుండెలలో ఎన్నటికీ బ్రతికే ఉన్నాన్రా భగత్, ఏడవద్దన్నానా? నా శరీరం బూటీవాడాకు తరలించు. ఆ ధ్వని మహల్సాపతి గుండెలలో ప్రతిధ్వనించింది. ప్రకృతి అంతా ఒక్క క్షణం స్తంభించిపోయింది. ఒక దివ్య తేజఃపుంజం మసీదు నుండి బూటి మందిరం వరకు నింగిని నేలను తాకుతూ నిలిచింది. షిరిడీ పొలిమేర వరకు నాలుగు దిక్కులకు వ్యాపించి ఉన్నారు జనసందోహం. టాంగాలు, చిన్న కార్లు, ఎద్దుబండ్లు, మేనాలు వరుసలు వరుసలుగా ఆగి ఉన్నాయి బూటీవాడ ప్రారంభోత్సవం వేడుకకు. అందున సాయిబాబా స్వయంగా చెప్పి మరీ అనుమతిచ్చిన ఈ వేడుకకు ఎవరికీ ప్రత్యేక ఆహ్వానాలు లేకపోయినా లక్షాధికారులు మొదలు భిక్షకుల వరకు జనం తండోపతండాలుగా వచ్చేశారు, విచ్చేశారు. పూలు, పూలమాలలు, బ్యాండ్ మేళాలు, నర్తకులు, కీర్తనకారులు, భజన బృందాలు తొంబతొంబలుగా వచ్చేశారు. తమ తమ కళారూపాలు అన్నీ సరుకులు అమ్ముకునే వారైతే ఇక లెక్కలేనన్ని అంగుళ్ళు పెట్టేశారు. త్రోవ పొడుగుతా తినుబండారాల చిన్న చిన్న హోటళ్లైతే లెక్కలేదు. యాత్రికులు హాయిగా తింటూ తిరుగుతున్నారు, శుభముహూర్తం ఎప్పుడా అని ఎదురుచూస్తూ. సాయిబాబా భక్తుడైన సన్నాయి వాద్యగాడు పిలానీ గురవ్ తన బంధువులందరితో వాటు సన్నాయి చక్కగా వాయించే యువకులను వెంటబెట్టుకు మరీ వచ్చాడు. ఇలా నేల ఈనిందా అన్నట్లున్నారు జనం. మసీదు నుండి సాయి ఎప్పుడు బయలుదేరదామంటే అప్పుడు బయలుదేరడానికి సిద్ధంగా ఉన్నారు. బూటీ హడావడి అంతా ఇంత కాదు. చెంకీ కోటు, చెంకీ టోపీ, చెంకీ చెప్పులు, ఖరీదైన పట్టుదోవతి, చొక్కా గొప్పగా ఉన్నాడు. అవును మరి, ₹1,00,000 పైగా ఖర్చు పెట్టి కట్టించిన రాతివాడ అది. పెద్ద హాలు మధ్యలో కృష్ణ విగ్రహ స్థాపన కోసం ఎత్తుగా చలవరాతితో కట్టిన ఎత్తైన వేదిక ఉన్నది. ముందుగా గృహప్రవేశం పూర్తయితే తర్వాత కృష్ణ విగ్రహం ఆర్డరిచ్చే ఉన్నాడు కనుక అది వస్తుంది. మసీదు నుండి ఒక్కసారిగా మిన్నుముట్టిన హాహాకారాలు షిరిడీ మొత్తం క్షణకాలం కంపింపచేశాయి. ఏమిటి, ఏమైంది? పశువులు, మేకలు మేత మానివేసి చెవులు రిక్కించాయి. పక్షులు గాలిలో ఎగురుతూ రెక్కలార్పడం మర్చిపోయాయి. ఆకు కదలని నిస్తబ్దతకు లోనయ్యాయి వృక్షాలు. గలగల పారే శివ లెండి వాగులు నిశ్చేష్టమైనట్లు ప్రవహించడం ఆగిపోయింది క్షణకాలం.
ఆకాశం ఎర్రగా రక్త కన్నీరు కార్చినట్లు ఎర్రని చారికలతో చూస్తోంది. పంచభూతాలు తమ విధులు మర్చిపోయాయి క్షణకాలం. మహల్సాపతి ఏడుపు రాలేదు. ఏడవద్దని బూటీవాడకు తరలించమని ఆజ్ఞ ఇచ్చారు బాబా. అందుకే ఆ భక్తుడు ఏడవలేదు, కర్తవ్యోన్ముఖుడయ్యాడు. సాయి శరీరం బూటీవాడాకు గొప్ప ఉత్సవంగా తరలింపబడింది. సాయి చెప్పిన రోజుకు సాయి స్వయంగా గృహప్రవేశం అత్యంత వైభవోపేతంగా ఇలా జరిగింది. పూల వర్షం, కన్నీటి వీడ్కోలు, పూలమాలల తెప్పలు, తేరులు, బ్యాండ్ వాద్యాల ఘోష, పిలాని గురవ్ నాదస్వర రాగ సుధారసాలాపన. సాయి మరణించినట్లుగాక ఆయన తమ మధ్య సజీవంగా నిలిచి తమ వెంట నడుస్తూ బూటీవాడాలో ప్రవేశించినట్లుగా జరిగింది. ఎత్తైన పాలరాతి వేదికపై సాయి శరీరం ఉంచారు. అక్టోబర్ 17వ తేదీ గురువారం 1918వ సంవత్సరం, అంటే విజయదశమి వెళ్ళిన రోజు సాయి శరీరాన్ని ఆ వేదిక క్రిందే సమాధి చేశారు. సమాధిపై మేలైన చలవరాతి ఉంచి చదును చేశారు కాస్తంత ఎత్తుగా. అక్కడ వెండి సింహాసనంపై సాయిబాబా చిత్రపటం, రాధాకృష్ణాయి మధుబని హస్తకళతో జైకర్ చిత్రించిన తీరులోనూ అందరి వైపు కరుణాపూరిత దృష్టిలు ప్రసరించే సాయి చిత్రాన్ని ఉంచారు. ఆరతులు సక్రమంగా ప్రారంభించారు. బూటీవాడ సాయి సమాధి మందిరంగా ప్రసిద్ధి పొందింది. కుడివైపు గదిలో సాయి సంబంధించిన సర్వ పవిత్ర వస్తువులు భద్రపరిచారు. సాయి సంస్థానానికి దాసగణు అధ్యక్షుడయ్యాడు అందరి కోరికతో. సాయి సంస్థానం ఒక గొప్ప సంస్థగా వెలిసింది. సాయి అన్నదాన సంస్థ సాయికి ఇష్టమైన సంతర్పణలు ప్రారంభించింది. అశేష భక్తి కోటికి రోజు. సాయి సంస్థానం వారి కోరిక మేరకు సాయి పాలరాతి విగ్రహ తయారీకి ఆర్డర్ ఇవ్వబడింది. 35 సంవత్సరాల తర్వాత శిల్పి తాలిం బాగా వృద్ధుడు. పాలరాతి విగ్రహాల తయారీలో అతనికతడే సాటి అనే పేరున్న కళాకారుడు. అతడు ఇంత ప్రయాణం చేసి రాలేడని తెలిసి సాయి ముఖ్య భక్తులు కొందరు పాలరాతి తయారీకి ప్రఖ్యాతమైన రాజస్థాన్లోని జైపూర్కు వెళ్లి తాలింను కలుసుకుని సాయిబాబా ఫోటోలు కొన్ని ఇచ్చారు. ఆ ఫోటోలు ఆధారంగా శిల్పం తయారు చేయమని. అది సాయిబాబా సమాధిపై ప్రతిష్ఠించే విగ్రహం కనుక లక్షలాది భక్తులకు సాయిబాబా సజీవంగా అక్కడ కూర్చుని ఉన్నట్లు అనుభూతి కలగాలని, శిల్పంలో సాయి మహారాజు ప్రతిబింబించాలని కోరారు. తాలిం బొంబాయి నివాసి, కానీ శిల్ప వృత్తిరీత్యా జైపూర్లో ఎక్కువ కాలం ఉండేవాడు. శిష్యులకు శిల్పకళ, పాలరాతి శిల్పకళ బోధిస్తుండేవారు. తాను శిల్పాలు చెక్కేవాడు. తాలిం భక్తిగా నమస్కరించాడు. పౌర్ణమి గడియలు రాగానే శిల్పి తాలిం తన శిష్యులైన శిల్పకళాకారులతో పాలరాతి గనుల వద్దకు వెళ్ళాడు. శిల్పాలకు పనికి వచ్చే పాలరాతి శిలలెన్నో గుట్టలుగా కొండలుగా పడి ఉన్నాయి అక్కడ. శిష్యులు ఆచార్య, ఈ శిల బావుంది, ఈ శిల బావుంది అని అరుస్తున్నారు. తాలిం వారి వంక కోపంగా చూసి గోల చేయవద్దని చెప్పి ఒక్కో శిల వద్దకు వెళ్ళి మనసులో ఒకానొక మంత్రం జపిస్తూ పెదవులతో ఉచ్చరిస్తూ ఆ శిలపై తన చేతులతో నమస్కరించి తన తల ఆంచి చెవులతో నాదం వినసాగాడు. గంట, 2 గంటలు. శిష్యులకు విసుగు వస్తోంది. ఆచార్యునికి పిచ్చెక్కలేదు కదా అనుకోసాగారు. చివరగా తెల్లని స్ఫటికపు వర్ణం, అందులో ఒక భాగంలో లేత గులాబీ, మరో భాగంలో పసుపు, మరొక భాగంలో ఆకాశమబ్బు నీలివర్ణం చారలు, మరొక భాగంలో పిసిరంత గోధుమ రంగు చారలు కలిసి ఉన్న శిలను చూశారు. ఆయన కళ్ళు మెరిశాయి. ఆ వెన్నెలలో ఆ శిలపై తన హృదయం ఆనించారు. సాయిరాం! ఎక్కడో ధ్వని తరంగాలు లీలగా ఈ శిల, ఇదే శిల అరిచారు. శిష్యులకేమీ అర్థం కాలేదు. తాము ఇందాక చెప్పిన శిలలన్నీ ఈ శిల కంటే అందంగా ఉన్నాయి. ఆచార్యుల వారు ఈ రంగురంగుల శిల ఎందుకు ఎంపిక చేశారో మరి. ఆ మాట అడిగితే శిల్పాచార్యుల వారు పిచ్చి కేకలు వేస్తారు. గురుకులం నుండి తరిమివేసినా వేస్తారు. ఎందుకొచ్చిన గొడవ, ఈ బండే మోసుకుపోతే తీరిపోతుంది అనుకున్నారు. బలిష్ఠులైన యువకుల ఆ బండకు జనపనార మోకులు కట్టి మెల్లగా తీసుకువచ్చి ఒంటెల బండి మీద పెట్టారు. ఒంటెలు లాక్కుని వచ్చాయి ఆ శిలను. ఇక తాలిం తానే స్వయంగా శిల్పం మొదలుపెట్టారు. కాని ఉలి ఆగిపోతోంది. చేయి సాగడం లేదు. ఎలా, ఎందుకిలా జరుగుతోంది? ఫోటోలు ఎన్ని చూసినా హృదయంలో సాయిబాబా ఆకృతి నిలవడం లేదు. చూడని బాబా విగ్రహాన్ని కేవలం ఫోటోల ఆధారంగా చెక్కితే అది సరిగా రాకపోతే పడిన శ్రమ అంతా వృధా అయిపోతుంది. సాయి భక్తులు తన మీద ఉంచిన నమ్మకం చెదిరిపోతుంది. లక్షలాది భక్తులు ఈ విగ్రహాన్ని దర్శిస్తారు భవిష్యత్తులో. ఆ విగ్రహమే మరెన్నో విగ్రహ తయారీలకు మార్గదర్శకం కావాలి. భక్తులు తమ సాయిని విగ్రహంలో దర్శించలేకపోతే ఎలా? మదన పడిపోయాడు తాలిం. 3 రోజులు నిద్రాహారాలు పట్టలేదు. ఒకటే ఆలోచన, అదే తపస్సు, అదే ధ్యానం. సాయి, నిన్ను దర్శించలేదు. నీ మహిమలు చాలా విన్నాను. ఆ శిలలో నీ రూపం దోబూచులాడుతూ కనిపించింది. నీ నీలి కళ్లను, స్ఫటికాల్లాంటి నీ చేతి వ్రేళ్లను, గోళ్లను, నీ పసుపు గులాబీ రంగు కలిసిన బుగ్గలను, నీ చిరునవ్వులు వెదజల్లే గులాబీ రంగు పెదవులను, కనుల చుట్టూరా ఉండే నలుపు తెలుపు కలిసిన కనుబొమలను చూశాను స్పష్టాస్పష్టంగా.
నీ నామం విన్నాను ఆ శిలలో, అది నా భ్రమ కాదు సాయి. శిల్పశాస్త్ర పద్ధతి ప్రకారం ఏ శిల్పం చెక్కాలో ఆ దైవం తాలూకు నామోచ్చరణ చేస్తూ పౌర్ణమి గడియలలో శిలాహృదయాన్ని గుర్తించి, శిలాహృదయ స్పందనను గుర్తించి, శిలలకు కొబ్బరికాయ కొట్టి పసుపు కుంకుమలతో పూజించి మరీ శిలామాతృస్థానం నుండి కదిలించాను. ఇందులోనూ ఏ పొరపాటు జరగకుండా శాస్త్ర ప్రకారం భక్తి ప్రపత్తులతో చేశాను. మరి ఏ పాలరాతి కృష్ణ, ఈశ్వర, సాధు, దేవి స్వరూపాలైనా ఒకమారు కళ్ళు మూసుకు ధ్యానిస్తే చాలు, శిల పలికి నా చేతి వ్రేళ్లలో ఏ దివ్యశక్తితో ప్రవేశించి నా ప్రమేయం ఏమీ లేకుండానే శిల్పం తయారైపోయేది. కొన్ని వేల శిల్పాలు చెక్కాను, శిష్యులకు నేర్పాను. మరి మరి ఈనాడు నీవు నా చేతి ఉలిని కదలనివ్వటం లేదేమిటి? ఇలా అయితే అనుకున్న గడువుకు నేను సాయి భక్తులకు శిల్పం ఎలా అందించగలను? ఆనాడు జయకరుకు సులభ సాధ్యుడవై చిత్రరచనకు అనుగ్రహించావు నీవు. ఈ తాలిం శిల్పంపై ఎందుకు దయ చూపటం లేదు సాయి? ఆ రాత్రంతా కలవరంగా పడక మీద అటూ ఇటూ పొర్లుతూనే ఉన్నాడు తాలిం. తెల్లవారుజామున అతడికి జాగ్రత్త సుషుప్తావస్థ లాంటిది కలిగింది. అదేదో ఒకానొక సమాధి స్థితి లాంటిది. ఒక తెల్లని తేజపుంజం అతడి ముందు నిలిచింది. అది క్రమంగా ఆకారం దాల్చింది. పాదాలు, కఫ్ని, నడుము, చేతులు, మెడ, ముఖము, నీలికళ్ళు, తల, తలపైన ప్రక్కకు మడిచి కట్టిన తలగుడ్డ సాయిబాబా సాకారమై నిలిచారు. తాలిం హృదయం ఆనందంతో, భక్తితో, ఆర్ద్రతతో సముద్రమే అయ్యింది. పౌర్ణమి నాటి అలలులా ఎగిసిపడుతోంది ఆనందం. బాబా అన్నాడు ఆ వృద్ధుడు భక్తితో చేతులు జోడించి. 5.5 అడుగుల పొడవున్న ఈ సాయిబాబా కేవలం నీవు తయారు చేయబోయే శిల్పంలోనే కాదు తాలిం, నా మట్టి మాట్లాడుతుంది, నా సమాధి సమాధానం చెబుతుంది. మరలా చూడు, నేను నా శిలా సింహాసనం మీద సుమారు 60 సంవత్సరాలు కూర్చున్నాను. ఎలాగో తెలుసా? ఇలా చూడు, సరిగా చూడు. వెంటనే సాయిబాబా ఒక శిలపై కూర్చుని దర్శనమిచ్చారు. ఒక కాలు క్రిందకు ఉంచి మరో కాలు ఆ కాలి మోకాలిపై వేసుకున్నారు. ఆ భంగిమలో ఆయన కఫ్నీ కుడికాలు మోకాలి వరకు పైకి లాక్కుని వచ్చింది. వదులుగా ఉన్న కఫ్నీ చేతులు, అభయహస్తం, నీలి కళ్లలో అపార కరుణాజలధి తరంగాలు, పెదవులపై ఎన్ని యుగాలకు తరగని చిరునవ్వు, తలపై చుట్టి ఎడమ చెవి ప్రక్కగా మెలిపెట్టి చుట్టిన తలపాగా. ఆహా సాయి, దివ్య దర్శనం ప్రసాదించావు. చాలు చాలు బాబా, ఈ జన్మకి అదృష్టం చాలు. తాలిం భక్తి ప్రపత్తులతో బాబా పాదాలపై మోకరిల్లాడు. బాబా వంగి అతడి శిరస్సుపై తన కుడిచేయి ఉంచి ఆశీర్వదించారు.
తాలిం శరీరమంతా ఒకానొక విద్యుత్తు ప్రవహించిన అనుభూతి. త్రుళ్ళిపడినట్లుగా మెలకువ వచ్చింది తాలింకు. ఇది కళ కాదు, కాదు, ఇంకా సాయినాథుని పాదాలు స్పృశిస్తున్న అనుభూతి తన చేతులను వీడలేదు. తన శిరస్సుపై బాబా చేతి స్పర్శ తాలూకు విద్యుత్ తరంగాల ప్రకంపన ఇంకా ఉంది. తాలిం తన గది నుండి ఎప్పుడు బయటకు వెళ్ళాడో, శిల్పాలు తయారు చేసే ప్రాంగణానికి ఎప్పుడు చేరాడో ఆయన కుటుంబ సభ్యులు గాని శిష్యులకు గాని తెలియదు. 10 రోజులు ఆ శిల్పి ఏం తిన్నాడో, అసలు తిన్నాడో లేదో, ఎప్పుడు నిద్రపోయాడో, అసలు నిద్రపోయాడో లేదో ఎవ్వరికీ తెలియదు. అదో యోగమాయ ఆవరణ కాబోలు, ఒక దివ్య విగ్రహ ఆవిష్కరణ యోగాకాలం కాబోలు. ఆ వృద్ధిని చేతివ్రేళ్లు వణుకుగాని అలసటగాని లేకుండా సన్నని ఉలి చిన్న సుత్తి కదలికతో అలవోకగా తీర్చిదిద్దుతున్నాయి శిల్పాన్ని. ఆ సమయంలో ఎవరైనా గమనించి ఉంటే నవ యువకులైన శిల్ప శాస్త్రాధ్యయనులైన శిల్పులందరికంటే ఈ వృద్ధ శిల్పి చేతివ్రేళ్ల కదలిక ఎంత మహాద్భుతంగా ఉందో చూసి ఆశ్చర్యచకితులయ్యేవారు. అది దైవభక్తి. నీలికళ్ళు, పాలు గులాబీ రంగులు కలిపి రంగరించినట్లున్న బుగ్గలు, లేత గులాబీ రంగు పెదవులు, ఆ పెదవులు విరిసి విరయక ప్రతి భక్తుని హృదయంలో ప్రతిధ్వనిస్తున్నట్లున్న చిరునవ్వు, వదులుగా ఉండే కఫ్ని మోకాలు పైకి లాక్కుని వచ్చినట్లు కఫ్నీ చివరలు, పాదాలు సర్వ జగత్తుకు రక్షణ శిక్షణ ఇచ్చే దివ్య పాదాలు. ఒక్కమారు శరణన్న వారికి ఇక వదలక వెంట వచ్చే దివ్య శ్రీచరణాలు అవి. బాబా, బాబా, సాయిబాబా, ఈ నా శిల్ప విద్య, ఈ నా జన్మ ధన్యత చెందింది. బాబా, ఈ నా శిల్పమే భవిష్యత్తులో లక్షలాది బాబా శిల్పాలకు మార్గదర్శకం కావాలి, అవుతుంది. ఎందుచేతనంటే నీవే స్వయంగా సాక్షాత్కరించి చేయించిన విగ్రహం, పాలరాతి విగ్రహం ఇది. ఇందులో నీవే ఉండి ఉన్నావు గనక అన్నాడు తాలిం. సన్నని తెల్లని వస్త్రం శిల్పంపై కప్పి నమస్కరిస్తూ. ఈ 15 రోజుల నిద్ర ముంచుకు వచ్చి తాలిం బాబా విగ్రహం ముందే అలాగే పడుకుని నిద్రపోయాడు. ఆ తెల్లవారుజామున సమాధి అరుగుపై ఆ శిల్పం తీసుకువచ్చి ప్రతిష్ఠించారు భక్తులు. ఈ ప్రతిష్ఠ 1954లో జరిగింది. ఆరతి సాయిబాబా శ్రీకృష్ణ జగేశ్వర్ భీష్మ వ్రాసిన ఆరతి పాటలు పాడుతున్నారు సాయి భక్తులు. హారతి వెలిగించిన హారతి గుచ్చ అంటే 9, 11, 15, 21 ఇలా వత్తులు వేసి అంచెలు అంచెలుగా ఉండే ఆరతి పూజారుల చేతిలో క్రిందికి పైకి వలయాకారంగా కదులుతోంది. సాయిబాబా నీలి కళ్లలో హారతి వెలుగులు విరజిమ్ముతున్నాయి. సాయిబాబా పెదవులలో హారతి నవ్వుల మందహాస వెన్నెల వెల్లువలు. సాయిబాబా శరీరమంతా భక్తుల భక్తికి పులకించిపోతూ సంతోషంగా స్పందిస్తున్నట్లు శరీరమంతా ప్రతిబింబిస్తున్న హారతి వెలుగులు, కదలికలు పారదర్శకంగా పాలరాతిలో హారతి వెలుగులు విరజిమ్ముతుండగా సాయినాథుడు సశరీరంగా అక్కడే కొలువైయున్నట్లుగా ప్రతి ఒక్క భక్తుని హృదయంలో ఆనంద పారవస్యం. ఆ పెదవులు పలుకుతున్నట్లు ఒకానొక దివ్యానుభూతి. నా మట్టి మాట్లాడుతుంది, నా సమాధి సమాధానమిస్తుంది. నన్ను శరణన్న వారి ముంగిట దారిద్ర్యం అన్నది చేరదు. సర్వ సంపదలు వారి ముంగిట నిలుస్తాయి. భక్తి కోరేవారికి భక్తి, ముక్తి కోరేవారికి ముక్తి ప్రసాదిస్తాను అని బాబా వాక్కులు. శ్రీ సాయినాథ భాగవతం ఈ రోజుతో సంపూర్ణమైందండి. మరి ఆ సాయినాథుని ఆశీస్సులు మనందరిపై ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ ఆలపాటి మాధవి శశిభూషణ్, సాయి శివాని భక్తి పాటలు. ఓం సాయిరాం, ఓం నమః శివాయ, ఓం సాయినాథాయ నమః.